సంగం మండలం సిద్దిపురం గ్రామంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మల్లికార్జున నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మిల్క్ డైరీ ప్రారంభం సందర్భంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ తల్లి లగడపాటి రామలక్ష్మమ్మని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సత్కరించాలని ప్రయత్నించారు. గమనించిన ఆయన వెంటనే శాలువ తీసుకుని ఆమెను సత్కరించి ఫోటో తీయించుకున్నారు. సమాచార మాధ్యమాల ద్వారా నీ కుమారుడు ఈ ఫోటోను చూశారన్నారు. అమరావతి నిర్మాణానికి విరాళాన్ని సీఎం చంద్రబాబును కలిసి అందించాలనుకుంటున్నానని రామలక్ష్మమ్మ చెప్పగా, ముఖ్యమంత్రిని నీ వద్దకు తీసుకువస్తానంటూ ఆమెకు చెప్పారు. దీంతో వారిద్దరి మధ్య సంభాషణ కొంతసేపు సరదాగా గడిచింది.
మనం పోదాం. చంద్రబాబు నాయుడిని ఈడకి పిలుచుకొద్దామని నా కోరిక.